ఒక పది మంది చెప్పిన మాట వల్ల కొన్ని లక్షల మంది ఎఫెక్ట్ అయిపోయారు. చూడండి, ఈ రోజుల్లో కూడా మనం మీడియా చూస్తాం కదా, సోషల్ మీడియాలో ఒక్కొక్క ఒక్కొక్క అంశం వైరల్ అయిపోతూ ఉంటుంది. ఒక్కరు పోస్ట్ చేస్తే కొన్ని లక్షల మంది చూస్తారు, అది వైరల్ అయిపోతూ ఉంటుంది. అది మంచి అయితే పర్వాలేదు, కానీ చెడ్డగా వైరల్ అయితే మాత్రం అది అనేకమైనటువంటి దుష్పరిణామాలకు దారితీస్తూ ఉంటుంది. కాబట్టి మనం కూడా ఒక ఏదైనా ఒక విషయాన్ని బయటకు చెప్పాలనుకున్నప్పుడు దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, అది ప్రజలకు ఉపయోగపడేదిగా మంచిదిగా ఉండేలా మనం చేయాలి. మంచిది మనం పంపించినప్పుడు అది స్ప్రెడ్ అవుతే బాగుంటుంది, మంచి స్ప్రెడ్ అవ్వాలి. అలా స్ప్రెడ్ అయినప్పుడు ఎన్ని లక్షల మందికి వెళ్ళినా అది మంచి జరిగిద్ది. ఒక బిందెడు నీళ్లలో ఒక చుక్క పాయిజన్ వేస్తే ఆ బిందెడు నీళ్లు చెడిపోతాయి. వీళ్ళు చేసిన పని అలా అలాగే ఉంది. లక్షల మంది ఇశ్రాయేలు ప్రజల్లో పది మంది వచ్చి ఎఫెక్ట్ ఎఫెక్ట్ అయ్యేలా చేశారు వాళ్ళు. బ్యాడ్ రిపోర్ట్ ఇవ్వగానే వాళ్ళందరూ భయభ్రాంతులైపోయి మాకొద్దు ఆ దేశంలో, మేము వెళ్ళం, వెనక్కి వెళ్ళిపోతాం అన్నారు. చూడండి, ఈ పది మంది ఇచ్చిన బ్యాడ్ రిపోర్ట్ కారణంగా ఇశ్రాయేలీల ప్రజలు నలభై సంవత్సరాలు ఆ అరణ్యంలోనే తిరగవలసి వచ్చింది. చూశారు కదండి, బ్యాడ్ ఎంత స్పీడ్గా స్ప్రెడ్ అవుద్దో చూశారు కదా. మనం ఎప్పుడు కూడా బ్యాడ్ అని చూసే చెడు వార్తలను వినాం, చెడ్డ వార్తలు వైరల్ అయిపోతుంటే వాటిని చూసి మనం ఆనందపడకూడదు, వాటిని చూసి భయము పడకూడదు. మనము ఎప్పుడు కూడా మంచి వార్తలకు రెస్పాండ్ అవ్వాలి, మంచి వార్తల్ని మనము స్ప్రెడ్ చేయాలి. పది మందికి ఉపయోగపడేవి, సమాజానికి ఉపయోగపడేవి, మనుషులకు ఉపయోగపడేవి, మనకి ఉపయోగపడేవి, దేవునికి మహిమకరంగా ఉండేవి, ఇలాగ ప్రజలకి ఆనందకరంగా సంతోషాన్నిచ్చే మరి న్యూస్ మనం స్ప్రెడ్ చేయాలి. అక్కడ ఇశ్రాయేలు ప్రజలు పది మంది ఇచ్చిన బ్యాడ్ రిపోర్ట్ కారణంగా నలభై సంవత్సరాల వారు అరణ్యంలో తిరగవలసి వచ్చింది. కానీ అందులో ఇద్దరు మాత్రం ఇద్దరు మాత్రం వాళ్ళు గుడ్ రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, వాళ్ళు కనాను దేశంలో ఉన్న మనుషులను చూడలేదు, మనుషుల యొక్క శక్తిని చూడలేదు, మనుషుల యొక్క బలాన్ని చూడలేదు, వాళ్ళకున్న దేహ దారుఢ్యాన్ని చూడలేదు, వాళ్ళు ముందు మేము మిడతలాగున్నామన్న ఆలోచన వాళ్ళకి లేదు. వాళ్ళు చూసిందల్లా ఏంటంటే దేవుడు చెప్పింది ఇక్కడ అక్షరాల నిజం అని వారు సంతోషపడ్డారు. ఎస్, ఇది నిజంగా పాలు తేనెలు ప్రవహించే దేశమే, ఇది సారవంతమైన భూమి ఇందులో ఉంది, ఇక్కడ ద్రాక్ష తోటలు ఉన్నాయి, అంజూర తోటలు ఉన్నాయి, ఒలీవ తోటలు ఉన్నాయి, కట్టని పురాలు పెట్టని తోటలు ఉన్నాయి. ఆహా, ఎంత మంచి దేశం దేవుడు మనకు ఇవ్వబోతూ ఉన్నాడు అనే ఆలోచనలో ఉన్నారు. కానీ వీరిక్కడ కనానీయులు ఉన్నారు, ఏడు జాతుల ప్రజలు ఉన్నారు, వాళ్ళ ముందు మనం ఓడిపోతాం, మనం వెళ్ళలేము, మనం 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 చనిపోతామేమో వాళ్ళతో ఢీకుంటే అన్న ఆలోచనే వాళ్ళకి రాలేదు. ఎందుకంటే వాళ్ళు మనుషుల వైపు చూడలేదు, దేవుని వైపు చూశారు, దేవుడిచ్చిన వాగ్దానం వైపు చూశారు, దేవుని మాట మీద నమ్మకంతో ఉన్నారు, విశ్వాసంతో ఉన్నారు. అందుకు కాబట్టే దేవుని మాట పట్టుకుని వారు సంతోషంగా వచ్చారు. వెనక్కి ఇద్దరు కూడా వచ్చి వారు అంటున్నారు, లేదు లేదు మీరు ఎవరూ భయపడవలసిన అవసరం లేదు, ఆ దేశాన్ని దేవుడు మనకిస్తున్నాడు, చాలా మంచి దేశం అది, పాలు తేనెలు ప్రవహించే దేశం అది, అది సారవంతమైన భూమి ఉంది, ఇదిగో చూడండి, ఒక గెల ఒక ఒక గెల ద్రాక్షను మేము ఇద్దరు మోయలేకపోయాం, అలాంటి దేశాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు, దేవుని వాగ్దానం మనకు, ఎందుకు మీరు భయపడుతున్నారు అని వారు మంచి రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఇచ్చిన వారిద్దరిలో ఎవరంటే ఒకరు యెహోషువ, రెండవ వ్యక్తి కాలేబు. దేవునికి మహిమ కలుగునుగాక.